హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మంచి మంచి రెసిపీస్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, చూసేయండి. మరి కంపల్సరీగా ఏదో ఒక కొత్త రెసిపీ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను ప్రతి వీడియోలో. మంచి టేస్టీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం, చూసేయండి. మరి ముందుగా కడాయిలో అయితే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి.
అందులో
అందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, ఒక 7-8 వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కారం లేవు కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ మంచిగా వాష్ చేసినవి వేసేసాను. ఈ చట్నీలో నేను కంపల్సరీగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి అయితే 2 యాడ్ చేశాను. చాలా బాగుంటుంది ఉల్లిపాయలు వేస్తే, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వెల్లుల్లిపాయలు వేసాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేను. పసుపు, కొద్దిగా చింతపండు పులుపు కోసమే యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ ఫ్రై అయ్యి ఉడికిపోయిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసినవి వేసేస్తున్నాను. బీరకాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను దొడ్డుప్పు వాడుతున్నాను ఇక్కడ, సన్నదేం వాడట్లేను. అంటే చట్నీ మనకు మనం పచ్చడి మిక్సీ పట్టేస్తాం కాబట్టి నేను పచ్చళ్ళు ఏవి చేసినా కూడా ఇలాంటి ఇన్స్టెంట్ చట్నీలు ఏవైనా కూడా కొంచెం బరకగానే పట్టేస్తాను, రఫ్గా ఉండేలాగా. పేస్ట్ లాగా చేస్తే మా ఇంట్లో ఎవరు తినరు, అందుకోసం అనమాట. అయితే ఇందులో ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం ఏం చేస్తున్నానో తెలుసు.
డ్రైగా
వేయించుకొని చట్నీలో వేసుకోవడానికి నువ్వులైతే యాడ్ చేస్తున్నాను అనమాట. నువ్వులు వేయించి వేస్తే మా హస్బెండ్కి చాలా ఇష్టము, చట్నీ కూడా చాలా టేస్టీగా వస్తుంది కదా, అందుకోసం అయితే యాడ్ చేస్తాను అనమాట. నువ్వులు చిటపటలాడుతూ సగం బయటికే పడిపోతుంటాయి కదా, అలా పడకుండా ఉండాలి అంటే ఈ పెనం కొంచెం హీట్ ఎక్కినప్పుడు అవి చిటపటలాడే స్టేజ్లో ఇలా పట్టుకారుతో కానీ లేకపోతే క్లాత్తో కానీ పట్టుకొని ఇలా గిన్నెను మొత్తం ఊపేసామనుకో, అప్పుడు అస్సలు బయటికైతే నువ్వులైతే పడిపోకుండా ఉంటాయి అన్నమాట. లేదంటే మనం వేసే నువ్వులల్లో సగము కిందనే పోతాయి. చల్లారిన తర్వాత నువ్వులని సగం నువ్వులు మాత్రమే మిక్సీ జార్లో వేసాను. ఇది కొంచెము పొగలొస్తుంది కానీ కొంచెం గోరువెచ్చగానే ఉంది. అయితే నాకు కొంచెం టైం లేదని చెప్పి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే చల్లారిన తర్వాత వేసేస్తాను. ఇప్పుడు అది కొంచెము పేస్ట్ మెత్తగా పట్టుకున్న దాంట్లో, అంటే కొద్దిగానే నువ్వులు వేసాను కదా, నువ్వులు పేస్ట్ లాగా కావాలి అంటే చట్నీ కూడా కావాలి. అంతా ఒకేసారి వేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది. అందుకే ఫస్ట్ నువ్వులు మెత్తగా కావడం కోసం కొంచెం బీరకాయ ముక్కల్ని వేసేసి ఫ్రై అయితే చేశాను. ఆ తర్వాత మళ్ళీ బీరకాయ కర్రీది మొత్తం వేసేసిన తర్వాత నువ్వులు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు బరకగా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, రోట్లో నూరినట్టుగానే వస్తుంది. ఈ వీడియోని ఇక్కడి వరకు మీరు చూసుంటే I hope మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
టేస్ట్.
మీకు నచ్చితే గనక, మీకు బాగా యూజ్ అయ్యింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి అయితే నేను నిన్న గుంత పొంగనాలు చేశాను కదా, ఆ దోశ పిండి అయితే కొంచెం ఉంది. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేసి కొంచెం ఉందన్నమాట. నిన్న చేయగా మిగిలిన పిండిని ఈరోజు మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే వేస్తున్నాను. ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి తనకి మాత్రం టిఫిన్ వేస్తున్నాను, దోశలు వేస్తున్నాను అనమాట. కొంచెము ఊతప్పంలాగా కొంచెం మందంగా ఉండేలాగానైతే వేస్తున్నాను, మరి పల్చగా కాకుండా ఇలా చిన్న సైజు అయితే ఒక 3 వేసి ఇచ్చాను. ఆల్రెడీ బీరకాయ chutney అయితే చేశాను కదా, బీరకాయ నువ్వుల పచ్చడి చేశాను కదా, దాంట్లో నంచుకొని తినడానికి బాగుంటుందని చెప్పి. ఈ ఐరన్ పెనం అయితే ఫస్ట్ 2 సార్లు దోశలు వేసినప్పుడు కొంచెం సతాయించింది, కానీ ఇప్పుడు మాత్రం ఆనియన్తో ఆయిల్ స్ప్రెడ్ చేసి వేస్తే మాత్రం చాలా బాగా వస్తున్నాయి దోశలు అయితే. అయితే మళ్ళీ నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తాను, ఇప్పుడు మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి మరి. ఇంతకీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది మీకు? బాగా యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. I hope నచ్చుంటే ఒక్క కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం.